ఆగల ఏకే సపోర్ట్ ఏమరల తిగ్ మార్తిని మార్క్ ఇచ్చి అవ్వు ఇచ్చి మాడ ఏయ్ కన్సల్ లాయాతా బాయ్ బయర్ బరతే ఇవని చా హ్

అన్న నాకు డౌట్ నీన్ మాత్రమే ఇలా మాట్లాడతావా లేదా ఎలాడు గుర్రులవర్స్ తో తంగే మాట్లాడతారా అంత ఎల్ల నాకు ಗೊತ್ತಿಲ್ಲ నానంతూ నా ముడగాంట సిక్స్ అయింది నేను అంగే మాట్లాడొచ్చు హ్మ అవుతది ఎవే ನಾನೇ ಕೋಚ್ ಕೊಟ್ಟಿದ್ದೀನಿ ಹೊಡಿತಾ ನೀನ್ ಹಂಗೆ ರೊಮ್ಯಾಂಟಿಕ್ ಆಗಿ ಅದಕ್ಕೆ ಮಾತಾಡೋದಕ್ಕೆ